Palnadu జిల్లా chilakaluripet పట్టణంలో శనివారం అనగా మే 24, 2025 ఆదివారం రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో తహసీల్దార్ కార్యాలయం ఆవరణలో ఉదయం 10 గంటలకు బ్లడ్ డొనేషన్ కార్యక్రమం నిర్వహించనున్నట్లు తహసీల్దార్ మొహమ్మద్ హుస్సేన్ తెలిపారు. chilakaluripet మండలంలోని వారు ఈ క్యాంపులో పాల్గొని రక్తదాన కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా ఆయన కోరారు. రక్తదానం చేయడం వలన ప్రమాదాల్లో గాయపడి రక్తం అవసరం అయిన వారికి ప్రాణదానం చేసిన వారు అవుతారని అన్నారు. పల్నాడు జిల్లాలో రక్త నిల్వలు తక్కువగా ఉన్న నేపథ్యంలో జిల్లా కలెక్టర్ పిలుపు మేరకు రెడ్ క్రాస్ సంస్థతో కలిసి ఈ శిబిరం ఏర్పాటు చేస్తున్నట్లు ఆయన వివరించారు. మార్పు కోసం మనం సైతం మీ సురేష్ బాబు ముఖమాటం, editor in chief, Media Buzz Telugu news channel, Andhra Pradesh.
వర్గ ప్రజానికానికి అందరికీ నా నమస్కారం. ముఖ్యంగా ఈ మీడియా సమావేశం ఎందుకు పెట్టడం అంటే, మనకి పల్నాడు జిల్లాలో ఈ బ్లడ్ రిజర్వ్ ఏదైతే ఉందో దానికి సంబంధించి కొంచెం తక్కువ ఉండటం వల్ల కలెక్టర్ గారు ఇనిషియేటివ్ తీసుకొని, సో ఈ రెడ్ క్రాస్ గ్రూప్తో కొలాబరేషన్తో ఉచిత రక్తదాన శిబిరం, బ్లడ్ డొనేషన్ క్యాంపు మనం శనివారం ఉదయం 10 గంటలకి మండల mro office ప్రాంగణంలో మనం ఉచిత బ్లడ్ క్యాంపు పెట్టడం జరుగుతుంది. సో అందరూ ఎవరైతే ఈ ప్రజలు ఎవరైతే ఉన్నారో ముందుకొచ్చి వాళ్ళు ఉచితంగా ఈ పెట్టిన ఈ బ్లడ్ క్యాంపు, ఈ బ్లడ్ డొనేషన్ క్యాంపు విజయవంతం చేయాల్సిందిగా కోరటం అయింది. ప్రజలు ముందుకొచ్చి మనకు రక్తదానం చేసినట్టయితే ఎంతోమంది యాక్సిడెంట్ జరిగినప్పుడు అత్యవసర సమయాల్లో వాళ్ళ యొక్క రక్తదానం చేసిన వాళ్ళకి ఉపయోగపడింది చాలా. సో అందుకని అందరు ప్రజలందరూ సహృదయంతో ముందుకు వచ్చి ఈ రక్తదాన శిబిరాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరటం అయింది.
మార్పు కోసం మనం సైతం మీ సురేష్ బాబు ముఖమాటం, editor in chief, Media Buzz Telugu news channel, Andhra Pradesh.